హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. PM కిసాన్ డబ్బుల కోసం చూసే అన్నదాతల ఊరటండి ఇది. ఏంటని అనుకుంటున్నారా? ఎప్పుడు డబ్బులు పడుతుంది, ఏ డేట్కు డబ్బులు పడుతుంది, ఇంకా డబ్బులు పడలేదే అని రైతులందరూ ఎంతో ఆందోళన చెందుతున్నారండి. అయితే ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఎండింగ్ వరకు చూసినట్లయితే వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు తెలుస్తుంది. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అటువంటి వారందరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. లక్షలాది మంది రైతులు PM కిసాన్ సమ్మాన్ నిధి 21వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్క రైతు కూడా. అయితే మీకు గత విడత డబ్బులు అయితే రాలేదు కదా, అయితే ఈసారి ఒకేసారి 4,000 రూపాయలు పొందవచ్చని అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఎలా అని అనుకుంటున్నారా? ప్రతి ఒక్క రైతు కూడా అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే అని రైతుకైతే విన్నహాయించు చేసింది. ఏ కారణం చేత అయితే మీకు గతంలో డబ్బులు అనేది రాలేదో దాన్ని సరి చేసుకొని ఈసారి ఒకేసారి 4,000 రూపాయలు పొందవచ్చని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. రెండు విడతల వారీగా డబ్బులు ఒకేసారి బ్యాంక్ ఖాతాలో పడతాయని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ తరుణంలోనే కేంద్ర ప్రభుత్వము ఒక ముఖ్యమైన నోటీస్ అనేది కూడా విడుదల చేసింది రైతులకు. గతంలో PM కిసాన్ కింద లబ్ధి పొంది ఇప్పుడు తాత్కాలికంగా జాబితా నుంచి తొలగించబడిందండి. లక్షలాది మంది రైతులకు ఈ నోటీసులు హెచ్చరిక అండి. ఒక అవకాశం కూడా సద్వినియోగం చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది ప్రభుత్వము. 21వ విడత తేదీకి ముందు ఈ కారణంగానే మీ పాత వాయిదాలు కూడా ఆగిపోయాయేమో ఒక్కసారి తెలుసుకోండి, చాలా చెక్ చేసుకోండి, వాయిదాలు ఏమన్నా ఆగిపోయాయేమో అని ప్రభుత్వము జారీలు అయితే చేసింది. ప్రభుత్వం ఇచ్చిన పూర్తి ప్రకటన, అనర్హులకు గల కారణాలు, మీ స్థితిని తనిఖీలు చేసుకునే సరైన విధానం ఇప్పుడు తెలుసుకుందామని అయితే వెల్లడించింది. లక్షలాది మంది రైతులకు అనర్హులుగా ఎందుకు మారారు, దీనికి కారణాలు ప్రభుత్వం వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వము PM కిసాన్ పథకంలో లబ్ధి పొందుతున్న అనర్హులైన లబ్ధిదారులను గుర్తించింది. వారి పేర్లను జాబితా నుంచి తొలగించే ప్రక్రియ అనేది ఇప్పుడు మొదలుపెట్టిందని అయితే కేంద్ర ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగిందండి. ప్రజలందరికీ అలాగే రైతులకు కూడా ప్రభుత్వము అనర్హులుగా గుర్తించిన రైతులకు ముఖ్య కారణాలు ఇక్కడ ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఒకటవది చూసుకున్నట్లయితే కనుక భూమి యాజమాన్యపు హక్కులండి. 1 ఫిబ్రవరి 2019 తర్వాత భూమి యాజమాన్యపు హక్కులు పొందిన రైతులు అనర్హులేనైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా రెండవది అయితే కుటుంబంలో చాలామంది సభ్యులండి. ఒకే కుటుంబంలో భార్య కానీ భర్త, ప్రధాన సభ్యుడు, మైనర్ పిల్లలు కానీ చాలామంది సభ్యులు లబ్ధి పొందుతున్నారు. ఇది మార్గదర్శకత్వంగా ప్రకారం చట్ట విరుద్ధమనైతే ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగింది. కొన్ని నెలల కిందట వచ్చిన ఒకే నివేదికలో PM కిసాన్ పథకంలో పెద్ద అక్రమం జరిగినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. భార్యాభర్తలు ఇద్దరూ ఒకేసారి PM కిసాన్ వాయిదాలు పొందుతున్న 29.13 లక్షలు అనుమానాస్పదంగా కేసులైతే ప్రభుత్వము గుర్తించింది. దర్యాప్తు కోసం ఈ అనుమానాస్పద వివరాలు అన్ని రాష్ట్రాల కేంద్రాలు పాలిత ప్రాంతాలకు పట్టబడ్డాయని ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఇండియాను ఎక్స్ప్రెస్ నివేదికల ప్రకారం ఇప్పటి వరకు 19.4 లక్షల కేసులైతే దర్యాప్తు పూర్తయింది. అందులో 18.29 లక్షల కేసులు అంటే దాదాపు 94% కేసులలో అయితే భార్యాభర్తలు ఇద్దరికీ లబ్ధి అందినట్లు తెలిసింది. ప్రభుత్వము వీరందరినీ ఇప్పుడు అనర్హులుగా ప్రకటించి తీసివేయడం అనేది జరిగిందండి. ఉత్తరప్రదేశ్లో 9.9 లక్షల కేసులు, రాజస్థాన్లో అయితే 3.75 లక్షల కేసులు, అలాగే జార్ఖండ్లో అయితే 3.4 లక్షల కేసులు అయితే ఎక్కువగా నమోదైనట్లు తెలియజేయడం అయితే జరిగిందండి. ఇలా నమోదైన వాళ్ళందరినీ కూడా తీసివేయడం ప్రక్రియలో జరుగుతున్నాయని ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. PM కిసాన్ పథకం ముఖ్య ఉద్దేశం అంటే దేశంలో అనర్హులైన అర్హులైన రైతులు సంవత్సరానికి 6,000 రూపాయలు అనేది అర్హత కలిగిన రైతుకు మాత్రమే ఇది సహాయం అందించబడుతుందని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగింది. ఈ డబ్బులను 3 సమాన వాయిదాలుగా నేరుగా బ్యాంక్ ఖాతాలో డెబిట్ ద్వారా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. నియమాల ప్రకారం ఒకే కుటుంబంలో అంటే భార్య కానీ భర్త కానీ మైనర్ పిల్లలు మాత్రమే ఈ పథకానికి లబ్ధి పొందవచ్చని అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే జారీలు అయితే చేశారండి. నివేదిక ప్రకారం అయితే మైనర్ పిల్లలను ఇతర కుటుంబ సభ్యులు తప్పుగా లబ్ధి పొందుతున్న 1.76 లక్షల కేసులు కూడా ఉన్నట్లు తెలిసింది. దీనికి అనుసంధానంగా 33.34 లక్షల రిజిస్ట్రేషన్లలో గత భూ యాజమాన్యాలకు వివరాలు అనంతరం మనస్ఫూర్తిగా తప్పుగా ఉన్నట్లు దర్యాప్తులో బయటపడినట్టు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఇలా అనర్హులైన ప్రతి ఒక్క రైతు కూడా తీసివేయ ప్రక్రియ జరుగుతుందని అయితే రైతులందరికీ కూడా వెల్లడించడం అయితే జరిగిందండి. 21వ విడత ముందుగా ఈ ముఖ్యమైన రైతులందరూ తమ స్థితిని వెంటనే తనిఖీలు చేసుకోవడం మంచిదని అయితే ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగింది. తద్వారా 21వ విడత విడుదల అయ్యే లోపు పొరపాటున మీ పేరు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించబడకుండా ఉండడం చూసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం అర్హులైన రైతులందరికీ కూడా వెల్లడించడం అయితే జరిగింది. PM కిసాన్ అధికార వెబ్సైట్ అనేది pmkisan.government.inలో ఎలిజిబిలిటీ స్టేటస్ విభాగంలో మీరు అర్హులా కాదా అనేది ఈ వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అని అయితే ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగింది. వెబ్సైట్ నో your status విభాగంలోకి వెళ్ళి మీ పేరు జాబితాతో ఉందా లేదా, తొలగించబడిందా అనేది తనిఖీలు చేయండి. ఈ సమాచారం మొబైల్ యాప్ కిసాన్ మిత్ర చాట్ బాట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చని అయితే కేంద్ర ప్రభుత్వము మినహాయింపు అయితే జరగడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.